చేస్తే ఉత్తర సారథ్యమైనా చేయాలి, లేకపోతే శల్య సారథ్యమైనా చేయాలని సామెత. మన చరిత్రలో ఇద్దరు సారథులు కనిపిస్తారు. ఒకడు ఉత్తరుడు, రెండో వాడు శల్యుడు. ఉత్తరుడు గోగ్రహణ సమయంలో అర్జునుడికి సారథిగా ఉన్నాడు. శల్యుడు భారత యుద్ధంలో కర్ణుడికి సారథిగా ఉన్నాడు. ఇద్దరికీ ఒకటే తేడా, యజమానిని ఉత్సాహపరచడంలో ఉత్తరుడు నిపుణుడైతే యజమానిని నిరుత్సాహపరచడంలో శల్యుడు అద్వితీయుడు. శల్యుడు మద్రదేశపు రాజు, మాద్రికి సోదరుడు, నకుల సహదేవులకు స్వయంగా మేనమామ. ఆయన పాండవ పక్షపాతి. పాండవులకు సహాయం చేయడానికి వస్తుంటే దుర్యోధనుడు మోసంతో ఆయన్ని తన వైపుకు తిప్పుకుని తన పక్షంలో చేర్చుకున్నాడు. ఆ తర్వాత జరిగిన విషయం తెలుసుకున్నటువంటి శల్యుడు కర్ణుణ్ణి నిరుత్సాహపరచడం ద్వారా పాండవులకు విజయం చేకూర్చాడు. జాషువా గారు మహాభారతంలో ఇంచుమించు అన్ని ప్రధాన పాత్రల్ని విశ్లేషించారు. శల్యుని యొక్క పాత్రను కూడా ఆయన చాలా చక్కగా విశ్లేషించారు. శల్యుడు కర్ణుణ్ణి నిరుత్సాహపరిచిన విధానాన్ని చక్కగా ఒక ఖండికలో పొందుపరిచారు. ఏ సారథైనా తన యజమాన్ని ప్రోత్సహించాలి, ప్రత్యర్థిని కించపరచాలి. కానీ శల్యుడు దానికి పూర్తిగా వ్యతిరేకం చేశాడు. కర్ణుణ్ణి కించపరిచాడు, అర్జునుణ్ణి పైకెత్తాడు. అది కూడా కర్ణుని యొక్క సమక్షంలో.
ఇక అర్జునుని యొక్క గొప్పతనాన్ని పొగిడే ముందు అర్జునుడికి రథసారథిగా ఉన్నటువంటి కృష్ణుని యొక్క గొప్పతనాన్ని కర్ణుడికి తెలియజేస్తున్నాడు. ఇది కర్ణుణ్ణి నిరాశపరచడానికి నాంది. పార్థసారథి యొక్క గొప్పతనాన్ని ఇలా వివరిస్తున్నాడు. అహిమస్తకముల కొయ్యారంబు నేర్పించు వలపు పిల్లన గ్రోవి పాటకాడు, పసితనంబున ఎందు పాము పడగల మీద చిందులాడెడు గొల్ల చిన్నవాడు, 16,000 గోప స్త్రీలతో కూడి అపవాదు నెరుగని అందగాడు, లోకాంతమున మర్యాకు తెప్పందేలి తలదాల్చుకొన్న చిత్రస్వరూపి, భాసురములైన తన చారిడేసి కనుల మత్తుజల్లెడు వేలుపు మాంత్రికుండు, తొడరి అర్జును నరదంబు తోలుచుండే కాంచి విల్లందుకొనుము భాస్కర కుమార. ఏమయ్యా, కృష్ణుడంటే సామాన్యుడు అనుకున్నావా? ఇటువంటి గొప్ప వ్యక్తి, అటువంటి వాడు అర్జునుడికి సారథిగా ఉన్నాడు, రా ధనుర్బాణాలు అందుకో అన్నాడు. ఇక అర్జునుడిని చాలా తక్కువగా అంచనా వేస్తున్నావు. మరో విషయం ఏంటంటే, నువ్వు వేసినటువంటి బాణాలు కృష్ణుడికి ప్రదక్షిణ చేసి ఆ తర్వాత అర్జునుడిని తాకేటటువంటి గొప్ప అనుకుంటున్నావా? ఇప్పటికైనా మించిపోయింది లేదు, వెనక్కి వెళ్ళిపోదాం అన్నాడు. ఎంత అందంగా అంటున్నాడు చూడండి. ములుకులు నీ ధనుస్సున విముక్తములై అవి కృష్ణమూర్తికి వలగొని అవలన్ నరునిపై కసిబూనుట దుస్తరంబుగా తలప విదేటి వెర్రి, భుజదర్పము పార్థుని ముందు నిల్చునే మలపుదు నారదంబు అనుమానము దోచు జయంబు కర్ణుడా.
ఇంకోటి ఏంటంటే, అర్జునుడు శివుణ్ణి మించిపోయినటువంటి వాడు. శివుడికే ఆయన ముందు నిలవడానికి భయం. అటువంటి అర్జునుడితో నువ్వు ఢీకోవడానికి సిద్ధంగా ఉన్నావు. కాబట్టి చావదలిస్తే ఆయనతో తలపడన్నాడు. ఎంత సున్నితంగా ఉంటున్నాడు చూడండి. తూలిన పందికై హరునెదుర్కొని రేచిన గృద్దులాట కుస్తీల బలిష్ఠుడై కరకుదెలినవాడు మహేంద్ర సూతి. ఆ సూలికి గుండెలేదతని చూడనెగాదిగా యుద్ధభూమిలో రాలదలంచితో పరశురాముని శిష్యుడనన్న బిర్రునన్. నేను పరశురాముని శిష్యుణ్ణి అని గర్వంతో విర్రవీగుతున్నావేమో, నీకు విజయం కలిగేటువంటి ప్రసక్తి లేదన్నాడు. మరో మాట, ఆయనవన్నీ అక్షయ తూణీరాలు, నీ బాణాలు పరిమితమైనటువంటివి. ఆ అక్షయ తూణీరాలతో నీ మీద బాణాల వాన కురిపిస్తే జయం సంగతి అలా ఉంచు, నీ సారథైనటువంటి నన్ను, నీ సైన్యాన్ని ఎలా రక్షించుకుంటావు? ఆ బాణాలకి కనీసం నీకు ఊపిరైనా ఆడుతుందా? ఒకసారి ఆలోచించుకోమన్నాడు. ఇంకా ఏమంటున్నాడంటే, ఏమయ్యా, నీ తల మీద అన్ని శాపాలే ఉన్నాయి, శాపాలు ఉన్నటువంటి నీకు యుద్ధం ఎందుకు? నీ రక్తం కాకులు గద్దలు ఆస్వాదించేటువంటి సమయం వచ్చింది, నీకెందుకయ్యా యుద్ధం? చక్కగా వెనక్కి రా అన్నాడు. ఒకవేళ నీ దగ్గర నాగాస్త్రం ఉందని నీ ఏదైనా విర్రవీగుతున్నావేమో, నీ నాగాస్త్రం ఎందుకు పనిచేయదు? ఎందుకంటే కమలనాభుండు గరుడ వాహనుడు సుమ్ము అన్నాడు. ఆయన గరుడ వాహనుడు, నీ బోడి నాగాస్త్రం ఆ గరుడ వాహనుడైనటువంటి కృష్ణుడు ముందు ఏమి చాలదు, అందుకని జాగ్రత్తగా ఆలోచించుకో, ఇప్పటికైనా మించిపోయింది లేదన్నాడు. సరే, యుద్ధం జరుగుతుంది. కర్ణుడి యొక్క రథం దిగిపోయింది భూమిలోకి. అప్పుడైనా కర్ణుడి పైన జాలి చూపించాలి, కానీ ఈయన జాలి చూపించకపోవడం అలా ఉంచి అతను ఇంకా కించపరుస్తున్నాడు. ఏమంటున్నాడు చూడండి. ఇలకుంగ్రుంకెరధంబు చక్రము ఇప్పుడేది నీకు గత్యంతరంబు, అలుకన్ నీ ప్రతిపక్షి గాండివధరుండై చెండుచున్నాడు నీ బలమున్. ఒక పక్కన ఆయన చీల్చి చెండాడుతున్నాడు. కాలము లేదు, ఇంక నీకేం టైం లేదు. చందనము లేవందీసుకొమ్మేటికిన్ తలపోతల్ శరణంబులు అంచు వెడుకొనరాదా కర్ణ బీభత్సునిన్. ఎందుకయ్యా ఇప్పటికైనా మించిపోయింది లేదు, నీవే శరణని ఆ అర్జునుని వేడుకోరాదా, ఇంకా ఏంటి మొండి పట్టు అని అంటాడు. ఈ విధంగా ఒక చిన్న ఖండికలో ఆయన శల్యుని యొక్క స్వభావాన్ని సంపూర్ణంగా వ్యక్తం చేశారు. ఆ జాషువా గారి ప్రతి పద్యం యొక్క ఎత్తుగడ ఒక విలక్షణమైనటువంటిది. ఈ విధంగా శల్యుని యొక్క మనస్తత్వాన్ని కాచి వడపోసి గణబద్ధం గుణబద్ధం చేసినటువంటి ఆ జాషువా గారి కవిత అందరినీ అలరిస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి గుర్రము జాషువా కవిత కోరి పఠింపని వారు లేరిలను అన్నట్లుగా అందరూ ఈ జాషువా గారి కవిత్వాన్ని చదివి ఆకలింపు చేసుకోవాలి. పద్యరచన అలవర్చుకోవాలనుకునే వాళ్ళకి ఈ జాషువా గారి పద్యాలు చాలా సహాయపడతాయి.